క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రభు బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అమ్మా, ఆదివారం దేవుని మందిరానికి వెళుతున్నారా? ప్రతిరోజు ప్రార్థనతో, ప్రతిరోజు ప్రభు సన్నిధిలో మోకరించి దేవుని మాటలు ధ్యానిస్తున్నారా? మంచిది. దేవునిలో మీరు ఆత్మీయంగా బలపడాలని మా ప్రత్యేకమైన ప్రార్థన మనవులు. మంచిది. ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ అనేకులకు దేవుని బిడ్డలారా, మీరు ఈ కార్యక్రమాన్ని కనీసం ఒక 50 మందికి మీరు షేర్ చేయగలరని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాలు మరి కొంతమంది నన్ను అడుగుతున్నారు, అన్నా మరి మీకు కానుకలు పంపాలంటే దీంట్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఉందా అని అడుగుతున్నారు. దేవుని బిడ్డలారా, మరి మీ అందరూ ప్రార్థన చేయండి. అది తర్వాత మీకు ఆ నెంబర్ మీకు తెలియజేస్తాం. మంచిది. మీకోసం మేము ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలను అందించడానికి మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలాసార్లు సమస్యలు అనేవి లోకములో దేవుని ఎరగని వారికి మాత్రమే కాదు, ప్రభువుని ఎరిగిన వారికి, భక్తులకు, ప్రవక్తలకు, ఆనాడు దేవుని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకున్న ప్రభువు కొరకు ప్రత్యేకంగా జీవించిన వారికి కూడా సమస్యలు ఉన్నాయి. అయితే సమస్యలు మనం ఏం చేయాలి దేవుని బిడ్డలారా? లేఖనాల్లో ఉన్నటువంటి భక్తులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నామో, ఈరోజు మనం ఏం చేయాలో ఒక అమూల్యమైన సందేశాన్ని దేవుడు మీకు అందించబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథములో 4వ అధ్యాయము 15వ వచనం ఉన్నటువంటి మాట ఏమిటంటే సాగిపోవుడి అనే మాట. అంటే నేను దానిలోంచి ఈరోజు మీతో పంచుకుంటున్న మాట ఏంటంటే ఆగిపోక సాగిపోవుడి. శ్రమలలో, శోధనలలో, కష్టాలలో, లోటులో, ఇబ్బందులలో, అవమానాలలో దేవుని బిడ్డలారా, మనం ఎక్కడ కూడా ఆగిపోకుండా నీవు లోకములో సాగిపోవాలనేది దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళికని ఈరోజు దేవుని సేవకుడిగా ఈ మాటలు మీకు అందించడానికి ప్రభువు నన్ను పురుకొల్పుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. అందులో మొదటి మాట ఏంటంటే సామెతల గ్రంథం దేవుని బిడ్డలారా 3వ అధ్యాయము 25వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అకస్మాత్తుగా భయము కలిగినప్పుడు ఆగిపోకు. చాలాసార్లు మన జీవితాలలో అనుకోని రీతిలో భయాలు కలుగుతూ ఉంటాయి. ఏంటా భయాలు అంటే నష్టాల వలన, వ్యాధుల వలన, కొన్నిసార్లు దేవుని బిడ్డలను మనము అనుకోని రీతిలో మనకు ఎదురవుతున్నటువంటి అనేకమైన భయంకరమైనటువంటి దుర్మార్గ పరిస్థితుల మధ్యలో చాలాసార్లు మనం భయపడుతూ ఉంటాం. ఆ భయాలలో మనం ఏం చేయాలంటే మనము దేవుని బిడ్డలను గమనించండి, ఆగిపోకుండా సాగిపోవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. అమలారా, సహోదరులారా గమనించాలి. ఏంటి అంటే భయము అంటే అది బిడ్డల వల్ల రావచ్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి స్నేహితుల వల్ల కలగవచ్చు. ఏ పరిస్థితులైనా నీకు భయం కలిగినప్పుడు ఆ భయములో నువ్వేం చేయాలంట? ఆగిపోకుండా సాగిపోవాలని సామెతలు 3:25 వచనములో మొదటి మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ మాట దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 49వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, జనులందరూ నీకు దూరం అవుతారు. అంటే రక్త సంబంధులు, బంధువులు, స్నేహితులు, దేవుని బిడ్డలారా నీకున్నటువంటి లోటుపాట్ల వలన అందరూ నీకు దూరమైనప్పుడు ఆత్మీయ జీవితంలో దేవునితో సహవాసం చేసే విషయంలో ఆగిపోక నువ్వేమో చేయాలో తెలుసండి, సాగిపోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆగిపోకుండా సాగిపోతావో ఆ కృపగల దేవుడు ఆయన నీ ప్రక్కనే ఉంటాడు, ఆయన నీతోనే ఉంటాడు. ఎందుకో తెలుసా? నీ కష్టాలలో కూడా, నీ భయాన పరిస్థితుల్లో కూడా ఆగిపోకుండా నువ్వు దేవుని వెంబడిస్తున్నావు చూడు, ఆ కృపగల దేవుడు నిన్ను ఎన్నడూ మరిచిపోయే దేవుడు కాదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే నా కుమారుడు, నా కుమార్తె, ఈ కుటుంబము నన్ను ఏ సమయాలలో ఆగిపోకుండా సాగిపోతూ ఉన్నారని నిన్ను వారు గమనిస్తారు. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ లేఖనములో దేవుని బిడ్డలారా, యోబు మహాశయుడు మనందరికీ బాగా తెలుసు. యోబు గారి యొక్క భక్తి జీవితంలో ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఒకే దినమున ఆస్తిని కోల్పోయాడు, ఒకే దినమున బిడ్డలు కోల్పోయాడు. ఇవన్నీ కోల్పోయినప్పుడు ఆగిపోకుండా తన ఆత్మీయ జీవితంలో దేవుని వెంబడించే విషయంలో ఆగిపోక సాగిపోయాడు దేవుని బిడ్డలారా. ఈరోజు మీరు గమనించండి, యోబు జీవితము అందరికి ఒక మాదిరికరమైంది దేవుని బిడ్డలారా. ఆయన అంటాడు కదా, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామమునకే స్తుతి కలుగునుగాకని పోగొట్టుకున్న సమయములో ఆగిపోక తన ఆత్మీయ జీవితంలో సాగిపోయిన మహావీరుడు యోబు గారు. ఈరోజు దేవుని బిడ్డలారా, అలాంటి కష్టాలు, అలాంటి పరీక్షలు క్రైస్తవ జీవితంలో ఎవరికి రావు. ఎందుకంటే దేవుడు అలాంటి మనుషుడు భూమి మీద లేడు అని కూడా దేవుడే చెప్పాడు కదా. అయితే గమనించాలి, అయితే మనము గమనించాలి, ఆయన మనం మాదిరిగా తీసుకుంటే నీ కష్టమే పాటిది, నీ శ్రమే పాటిది, నీ ఇబ్బంది ఏ పాటిది దేవుని బిడ్డలారా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోంచి బయటకు వచ్చిన వెంటనే ఎర్ర సముద్రం వచ్చింది. ఆ ఎర్ర సముద్రం దగ్గర దేవుడు మోషేతో చెప్పాడు, మోషే వారిని ఆగిపోకుండా సాగిపోమని చెప్పయ్యా అన్నాడు. ఎదర సముద్రమే కదా ఉంది, సముద్రంలో ఎలా నడిచి వెళ్తారండి?
ఆ రోజున ఇశ్రాయేలు భయపడ్డారు అని మనం అనుకుంటాం. మనమైతే భయపడమా? వారు మాత్రమే కాదు. అయితే నీ కష్టము సముద్రం లాంటి కష్టాలు నీకున్నా ఈరోజు నువ్వేం చేయాలో తెలుసా అండి? దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆరిన నేలలో సముద్రాన్ని పాయలు చేసి నడిపించిన దేవుడు ఈ లోకమనే సముద్రములో దేవుడు నువ్వు ఆగిపోకుండా సాగిపోమని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా అండి? ఆయన నీకు ముందుగా ఉంటాడు. ఆయన నీకు ముందుగా ఉన్నప్పుడు నువ్వు దేనికి భయపడక్కర్లా, ఆయన నీకు విజయం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఏ పరిస్థితుల మధ్యలో కూడా ఆగిపోకుండా వారి ఆత్మీయ జీవితంలో సాగిపోవటానికి వారికి తోడుగా ఉండమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.